బాగి, అమర్ ఇద్దరు గణేష్ నిమజ్జనం పూజలు కూర్చుంటారు. పిల్లలు అమ్ము, ఆనంద్, ఆకాష్ ముగ్గురు విఘ్నేశ్వరునికి దండం పెట్టుకుంటూ ఉంటారు. అంజు క్షేమంగా కోలుకోవాలి అని దండం పెట్టుకుంటూ ఉంటారు ముగ్గురు. స్వామికి పూజ చేసి బాగి, అమర్ హారతిస్తూ ఉంటారు. మరోవైపు గణేష్ నిమజ్జనంలో ఉన్న పిల్లలపై అటాక్ చెయ్యాలని రౌడీలు పిల్లల చుట్టూ తిరుగుతూ ఉంటారు. మరోవైపు దేవుని దగ్గర పూజ చేస్తూ ఉంటారు అమర్, బాగి. ఇప్పుడు పిల్లలపై దాడి జరగబోతుందా? దాడి చేసేది ఎవరు? మనువా, రణ్వీరా, లేదంటే దెబ్బతిన్న తీవ్రవాదులా? ఈసారి ఈ దాడి నుండి పిల్లల్ని కాపాడేది ఎవరు? మళ్ళీ ఆ విఘ్నేశ్వరుడే స్వయంగా వచ్చి పిల్లల్ని కాపాడతాడా? అంజు పూర్తిగా కోలుకున్నట్టేనా? మను నిజస్వరూపం బాగి తెలుసుకున్న తర్వాత ఏం చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.